హాయ్, గుడ్ మార్నింగ్.
హాయ్, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
ఇక వడ్లు ఆరవత్తన్నా.
వడ్లు ఆరబోతున్నావా?
ఇప్పుడు ఏ- కోసి మూడు నాలుగు రోజులు అవుతుంది కదా.
ఆ,
ఈ పరద తీయాలి ఆ రోజు నుండి.
ఆ. ఎన్ని రోజులకి ఎండుతాయి?
ఆ?
ఎన్ని రోజులకి ఎండుతాయి?
రెండు రోజులు అయితే ఎండుతాయి.
రెండు రోజులు అయితే ఎండుతాయా? అయ్యయ్యో, పోతున్నాయి పోతున్నాయి. మంచిగా తెల్లగా ఉన్నాయి వడ్లు.
ఆ, ఆరినాయి మంచిగా.
ఆరినాయా?
ఉమ్, చూడు, కలర్ కలర్.
ఎక్కువ ఎండితే కూడా నూకలు అవుతాయి.
నూకలు అవుతాయి.
ఆ, ఎండకపోయినా నూకలు అవుతాయి. అవి ఎంతవరకు ఎండాలో అంతవరకే ఎండాలి. ఫ్రెండ్స్ చూసిర్రా, మేము ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చినాము. ఇక ఇక మా పొలం ఇదే. ఇక పొలం కాడనే పోసినాము వడ్లు. ఇవి అవే తిండి వడ్లు, సన్న రకం, సన్న రకాలు. మస్తు సన్నం ఉన్నాయి అబ్బా వడ్లు అయితే కదా.